Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఫిలిప్పీన్స్‌లో 7.6 తీవ్రతతో భారీ భూకంపం, సునామీ హెచ్చరిక జారీ. గాజా కాల్పుల విరమణ ఒప్పందం పర్యవేక్షణకు 200 మంది అమెరికా సైనికులు. నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయిన Palestinian doctor Hussam Abu Safiya. Taliban మంత్రి తొలి భారత పర్యటన, ఆఫ్ఘన్ జెండా ప్రదర్శనపై ఢిల్లీకి సందిగ్ధత. బెంగాల్లో ఎస్ఐఆర్ ఆధార్పై BLOల సందేహాలు నివృత్తి చేసిన ఈసీ. Haryana IPS అధికారి ఆత్మహత్య, ఆ రాష్ట్ర పోలీసు ఉన్నత అధికారులపై ఎఫ్ఐఆర్. తెలంగాణ స్థానిక ఎన్నికలను నిలిపివేసిన రాష్ట్ర ఎన్నికల కమిషన్. ఫిలిప్పీన్స్‌లో ఈ ఉదయం భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 7.6 తీవ్రతతో ప్రజల్ని భయపెట్టింది. ఆఫ్షోర్ భూకంపం మిండనావోలోని దావో ఓరియంటల్లోని మనాయ్ పట్టణంలో 10 km లోతులో సంభవించిందని తెలిపింది. ఈ శక్తివంతమైన భూకంపం కారణంగా తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. హవాయికి చెందిన పసిఫిక్ సునామీ హెచ్చరిక కేంద్రం ఫిలిప్పీన్స్లో సునామీ ముప్పు దాటిపోయిందని తెలిపింది. మధ్య దక్షిణ ఫిలిప్పీన్స్ తీర ప్రాంతాల వారు ముందు జాగ్రత్తగా ఎత్తైన ప్రాంతాలకు లేదా లోతట్టు ప్రాంతాలకు వెళ్లాలని కోరారు. భూకంపం సంభవించినప్పుడు ప్రజలు భయాందోళనకు గురయ్యారని దక్షిణ Philippines province Davao Oriental governor తెలిపారు. కొన్ని భవనాలు దెబ్బతిన్నాయని ఎడ్విన్ జుబాహిబ్ స్థానిక మీడియాకు చెప్పినట్లు రాయిటర్స్ వార్తా సంస్థ ఊటంకించింది. మరోవంక భూకంపం సంభవించినప్పుడు ప్రజలలో భయాందోళనను చూపించే వీడియోలు సోషల్ మీడియాలో ప్రసారం అవుతున్నాయి. టాగమ్ సిటీ దవావో ఆసుపత్రి నుండి వచ్చిన వీడియోలో రోగులు, సిబ్బంది ప్రకంపనల మధ్య తమ ప్రాణాలను రక్షించుకునేందుకు పరిగెడుతున్నట్లు చూపించింది. ఫిలిప్పీన్స్ కాలమానం ప్రకారం ఉదయం 9:43 గంటలకు ఈ భూకంపం సంభవించినట్టు ఆ దేశ వోల్కనాలజీ అండ్ సిస్మాలజీ ఇన్స్టిట్యూట్ అధికారికంగా ప్రకటించింది. పసిఫిక్ మహాసముద్రంలోని రింగ్ ఆఫ్ ఫైర్ ప్రాంతంలో ఫిలిప్పీన్స్ ఉండటం వల్ల ఇక్కడ తరచు భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు సంభవిస్తుంటాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య గాజా కాల్పుల విరమణ ఒప్పందాన్ని పర్యవేక్షించడానికి అమెరికా దాదాపు 200 మంది సైనికులను ఇజ్రాయెల్కు పంపుతున్నట్లు అమెరికా మీడియా నివేదించింది. ఈ టాస్క్ ఫోర్స్ బృందం ఒప్పందాన్ని పర్యవేక్షిస్తుంది, ఎటువంటి ఉల్లంఘనలు లేవని నిర్ధారించుకుంటుంది అని అమెరికా సీనియర్ అధికారి ఒకరు విలేకరులకు తెలిపారు. కాగా ఈజిప్టు, ఖతార్, టర్కీ సాయుధ దళాల సభ్యులు యుఎస్ బృందంలో ఉంటారని జిన్హువా వార్తా సంస్థ నివేదించింది. దళాలు ఇజ్రాయెల్లోనే ఉంటాయి. అక్కడ వారు లాజిస్టిక్స్, రవాణా, ఇంజనీరింగ్ ప్రణాళికకు మద్దతు ఇస్తారని అధికారులు తెలిపారు. వారు గాజాలో ఉండరని అధికారి ఒకరు తెలిపారు. ఇజ్రాయెల్, హమాస్ గురువారం కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. ఈ విషయాన్ని డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ సోషల్ నెట్వర్క్లో ప్రకటించారు.
ఇది శాశ్వత శాంతికి మొదటి అడుగు అని అన్నారు. ఇరు పక్షాలు బందీలు, ఖైదీలు మార్పిడికి అంగీకరించాయి. ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కార్యాలయం ముందు ఇజ్రాయెల్ ప్రభుత్వం ఈ చారిత్రాత్మక ఒప్పందాన్ని ఆమోదించిందని తెలిపింది. ఇది ప్రపంచవ్యాప్తంగా నిరసనకు దారితీసిన 2 సంవత్సరాల క్రూరమైన యుద్ధం తర్వాత వస్తుంది. రాబోయే 24 గంటల్లో కాల్పుల విరమణ అమల్లోకి రానుంది. అధికారుల ప్రకారం యుఎస్ దళాలు వెంటనే ఇజ్రాయెల్కు మోహరించడం ప్రారంభించవచ్చు. వారి లక్ష్యం గాజాలోకి మానవతా సాయం అందించడం, సంఘర్షణ విరమణ యంత్రాంగాన్ని నిర్వహించడంలో సహాయం చేయడం, రెండు పార్టీలు భద్రతా ఒప్పందాల నిబంధనలకు కట్టుబడి ఉన్నాయని నిర్ధారించడమే లక్ష్యంగా పనిచేయనున్నాయి. ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి బహుమతుల్లో నోబెల్ శాంతి బహుమతి ఒకటి. ఈ దఫా పాలస్తీనియన్ చిన్నపిల్లల వైద్యుడు, ఉత్తర గాజాలోని Kamal Adwan hospital director doctor Hussam Abu Safiya Nobel శాంతి బహుమతికి నామినేట్ అయ్యారు. కమల్ అద్వాన్ హాస్పిటల్ ఉత్తర గాజాలో పనిచేస్తున్న ఏకైక ఆసుపత్రి కాగా 2024 డిసెంబర్ 27న డాక్టర్ ఉసామా అబూ సఫియా ఇతర వైద్య సిబ్బందిని ఇజ్రాయెల్ సైన్యం అదుపులోకి తీసుకుంది. కాగా అతని న్యాయవాది వెల్లడించిన వివరాల ప్రకారం ఇజ్రాయెల్ అదుపులో ఉన్న డాక్టర్ అబూ సఫియా ఆరోగ్య పరిస్థితి వేగంగా క్షీణించింది. 30 కిలోలకు పైగా బరువు తగ్గారు. స్టే టిమన్ జైలులో హింసాత్మక విచారణలు, ఓఫర్ జైలులో పేలవమైన పరిస్థితుల తర్వాత అతని ఆరోగ్యం మరింత దిగజారింది. అక్కడ అతను స్కాబిస్ వ్యాధి బారిన పడ్డాడు. ఓవైపు ఏకాంత నిర్బంధం, మరోవైపు పదే పదే దెబ్బలు తిన్నాడు. అంతేకాదు, అబూ సఫియా అధిక రక్తపోటుతో కూడా బాధపడుతున్నాడు. మునుపటి లోతైన గాయాల కారణంగా ఇంకా సమస్యలను ఎదుర్కొంటున్నాడు. మరోవంక ఇజ్రాయెల్ నిరంతర పెల్లింగ్ మధ్య కూడా డాక్టర్ అబూ సఫియా తన రోగులను విడిచిపెట్టడానికి నిరాకరించాడు. జియోనిస్టు సైన్యం మరణ బెదిరింపులను పట్టించుకోలేదు. హక్కుల సంఘాలు కఠినమైన అమానవీయమైనటువంటి పరిస్థితుల మధ్య అతను విచారణ లేకుండా నిర్బంధంలో ఉన్నాడు. ఐక్యరాజ్య సమితి అనుమతి పొందిన ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి వారం రోజుల పర్యటన కోసం భారతదేశంలో అడుగుపెట్టారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ప్రయాణ మినహాయింపు ఇచ్చిన తర్వాత అమీర్ ఖాన్ ముత్తాకి పర్యటన సాధ్యమైంది. 2021లో అమెరికా నేతృత్వంలోని దళాల ఉపసంహరణ తర్వాత వారు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తాలిబాన్ అగ్రనాయకుడు భారతదేశానికి చేసే మొదటి పర్యటన ఇది. తన పర్యటన సందర్భంగా ఆఫ్ఘన్ మంత్రి, విదేశాంగ మంత్రి జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్లను కలిసే అవకాశం ఉంది. అయితే దౌత్య సాంప్రదాయం ప్రకారం అధికారిక సమావేశాల సమయంలో ఇరు దేశాల జాతీయ పతాకాలను ప్రదర్శించాలి. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. భారత్ ఇప్పటి వరకు తాలిబాన్ ప్రభుత్వాన్ని అధికారికంగా గుర్తించలేదు. దీంతో వారి జెండాకు కూడా ఎలాంటి అధికారిక హోదా లేదు. ప్రస్తుతం ఢిల్లీలోని ఆఫ్ఘన్ రాయబార కార్యాలయంపై కూడా గత అష్రఫ్ గని ప్రభుత్వ హయాంలోని జెండానే కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ముత్తాకితో జరిగే సమావేశంలో తాలిబాన్ల జెండాను ప్రదర్శించడం సాధ్యం కాదు. అదే సమయంలో భారత జాతీయ పతాకాన్ని మాత్రమే ఉంచితే అది దౌత్య నియమాలకు విరుద్ధం అవుతుంది. దీంతో ఈ జెండా చిక్కు అధికారులకు తలనొప్పిగా మారింది. మరోవంక ముత్తాకి భారత పర్యటన ఇరు దేశాల సంబంధాలకు కొత్త కోణాన్ని జోడిస్తుందని భావిస్తున్నారు. వ్యూహాత్మక బాగ్రామ్ వైమానిక స్థావరాన్ని అప్పగించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాలిబాన్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో భారత పర్యటన జరపడం గమనార్హం.
ఓటరు జాబితా వెరిఫికేషన్ సందర్భంగా ఓటరు గుర్తింపు కోసం ప్రస్తుతం పరిశీలిస్తున్న 11 ధృవ పత్రాలతో పాటు ఆధార్ను కూడా చేర్చాలంటూ ఈ నెల 8న సుప్రీంకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ సంసిద్ధతను సమీక్షించడానికి ఆ రాష్ట్రానికి వచ్చిన ఈసీ బృందం సవరణ ప్రక్రియలో ఆధార్ కార్డుల చెల్లుబాటుకు సంబంధించి బూత్ స్థాయి అధికారులు లేవనెత్తిన సందేహాలను నివృత్తి చేశారు. డిప్యూటీ ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ భారతి నేతృత్వంలోని కేంద్ర ఎన్నికల బృందం సభ్యులు తూర్పు మిడ్నాపూర్ జిల్లాలోని కోలాఘాట్లో, తూర్పు మిడ్నాపూర్, బంకురా, జూర్గ్రామ్లోని 3 జిల్లాల ఎన్నికల అధికారులతో జరిగిన సమావేశంలో ఈ స్పష్టత ఇచ్చారు. ఈ విషయంలో బిఎల్ఓల నుండి వచ్చిన ప్రశ్నలకు డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్ ఆధార్ను కేవలం గుర్తింపు పత్రంగా మాత్రమే పరిగణిస్తామని, చిరునామా లేదా పౌరసత్వ రుజువుగా పరిగణించబోమని, అందువల్ల ఈసీఐ ఆధార్కు ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వదని స్పష్టం చేశారని సమావేశం గురించి తెలిసిన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం నుండి వచ్చిన వ్యక్తి ఒకరు తెలిపారు. తర్వాత మీడియా వ్యక్తులతో మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ సీఈఓ మనోజ్ కుమార్ అగర్వాల్ ఆధార్ కార్డుపై కమిషనర్ వైఖరిని కూడా స్పష్టం చేశారు. పశ్చిమ బెంగాల్లో చివర ఎస్ఐఆర్ జరిగిన 2022లో ఓటర్ల జాబితాలో పేర్లు ఉన్న ప్రస్తుత ఓటర్లు ఆటోమేటిక్గా చెల్లుబాటు అయ్యే ఓటర్లుగా పరిగణిస్తారు. 2022 జాబితాలో పేర్లు లేని వారు కమిషన్ ఆదేశించిన విధంగా పౌరసత్వ రుజువుగా ఏదైనా పత్రాలను సమర్పించాలి. అయితే ఆధార్ కార్డు మాత్రమే సరిపోదు, కమిషన్ ఆదేశించిన ఇతర పత్రాలలో ఏదైనా ఒకటి అవసరమని అగర్వాల్ అన్నారు. హర్యానా ఐపీఎస్ అధికారి పురాణ్ కుమార్ మరణానికి సంబంధించి పోలీసు ఉన్నతాధికారులు శత్రుజిత్ సింగ్ కపూర్, రోహతక్ ఎస్పీ నరేంద్ర బిజార్నియాలపై ఎఫ్ఐఆర్ నమోదైంది. అంతేకాదు, ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు వారిపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేశారు. కాగా 2001 బ్యాచ్ అధికారి పురణ్ కుమార్ మంగళవారం ఆత్మహత్య చేసుకున్నారు. 8 పేజీల సూసైడ్ నోట్లో సీనియర్ అధికారులు తనను మానసిక వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. అధికారిక తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకున్నారని, అతని మృతదేహాన్ని అతని కుమార్తె బేస్మెంట్లో కనుక్కున్నట్లు పోలీసులు తెలిపారు. కాగా ఈ అధికారి భార్య సీనియర్ ఐఏఎస్ అధికారిని అమ్నిత్ కుమార్ దీనిపై చండీగఢ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 8 పేజీల సూసైడ్ నోట్లో పురాణ్ పేర్కొన్నట్లుగా ఉన్నత స్థాయి అధికారుల క్రమబద్ధమైన హింసకు ఇది ఫలితమని పేర్కొన్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రికి రాసిన లేఖలో అమ్నిత్ పలు విషయాలు వెల్లడించారు. కుల వివక్ష, ఉన్నతాధికారుల వేధింపుల వల్లే పురాణ్ ఆత్మహత్య చేసుకున్నారు. హర్యానా పోలీసు విభాగానికి చెందిన ఉన్నతాధికారులు ఈ కేసులో నిందితులుగా ఉన్నారు అని రాష్ట్ర ముఖ్యమంత్రి నాయబ్ సైనికి ఆమె ఫిర్యాదు చేశారు. కాగా భర్త ఆత్మహత్య చేసుకున్న సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రితో కలిసి అధికారిక పర్యటనలో భాగంగా జపాన్లో ఉన్న అమ్నిత్ వెంటనే వెనక్కు వచ్చారు. ఈ దుర్ఘటనపై లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ హర్యానా ఐపీఎస్ అధికారి ఆత్మహత్య తీవ్రతరమవుతున్న సామాజిక విషయానికి ప్రతీక అని అన్నారు. తన కులం కారణంగా ఆ ఐపీఎస్ అధికారి అవమానం అణచివేతను భరించాల్సి వచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఒక ఐపీఎస్ అధికారి పరిస్థితి ఇలా ఉంటే ఒక సాధారణ దళిత పౌరుడు ఎలా జీవిస్తాడో ఊహించుకోండని రాహుల్ గాంధీ అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లు 42%కి పెంచడంపై Telangana High court స్టే విధించింది. దీంతో ఇటీవల విడుదల చేసిన స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ను తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిలిపివేసింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ చర్య తీసుకున్నట్లు తెలిపింది. కాగా 42% బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించాక కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి 4 వారాల సమయం ఇచ్చారు. తర్వాత 2 వారాల్లో రిప్లై కౌంటర్ దాఖలు చేయాలని పిటిషనర్లను ఆదేశిస్తూ విచారణను 6 వారాలకు వాయిదా వేసింది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలకు రిజర్వేషన్లను 67%కి పెంచడంలోనూ చట్టబద్ధతను ప్రశ్నిస్తూ పిటిషనర్లు కోర్టులో సవాల్ చేశారు. హైకోర్టులో 2 రోజుల వాదనల తర్వాత ఈ నిర్ణయం వచ్చింది. దీనికి ముందు కేసులోని పిటిషనర్లు హైకోర్టు ఆశ్రయించాలని సుప్రీంకోర్టు కోరింది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలను నిలిపివేస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ గురువారం అవసరమైన గెజిట్ నోటిఫికేషన్లను జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలు అక్టోబర్ 23 నుండి ప్రారంభం కావాల్సి ఉండగా నామినేషన్లు కూడా అక్టోబర్ 9 నుండి ప్రారంభం కావాల్సి ఉంది. రాష్ట్ర మంత్రివర్గం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించిన తర్వాత తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం సెప్టెంబర్ 26న దానిని అమలు చేయాలని ఒక ఉత్తర్వును జారీ చేసింది. దీనికి సంబంధించి బిల్లు భారత రాష్ట్రపతి ఆమోదం కోసం ఇంకా వేచి ఉంది. కాగా ఆగస్టు 30న బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయడం ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తుందని ప్రకటించారు. మీడియా ప్రతినిధులు ఏవైనా చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉందా అని ప్రశ్నించినప్పుడు ఆయన చిరాకు పడి ఆ భయాలను తక్కువ చేసి మాట్లాడారు. కోర్టు ఏమో ప్రభుత్వ నిర్ణయానికి భిన్నంగా తీర్పిచ్చింది. చివరికి ఏమవుతుందో చూడాలి. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.